బుధవారం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి నల్గొండ నుండి గుర్రంపోడు వెళ్తున్న సందర్భంలో మావిళ్లగూడెం, పర్వతగిరి గ్రామాల మధ్య ఇసుక ట్రాక్టర్లు వెళ్తుండగా గమనించి వాటిని ఆపి ఇసుక అనుమతులు, లైసెన్సులు తదితర వివరాలను తనిఖీ చేశారు. రసీదులు, ఆన్లైన్ బుకింగ్ అన్నిటిని తనిఖీ చేసి శాండ్ ట్యాక్స్ ద్వారానే ఇసుక బుక్ చేసుకుని తీసుకువెళ్తున్నారని గమనించిన జిల్లా కలెక్టర్ అనంతరం మాట్లాడారు.
బుధవారం జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి నల్గొండ నుండి గుర్రంపోడు వెళ్తున్న సందర్భంలో మామిళ్లగూడెం, పర్వతగిరి గ్రామాల మధ్య ఇసుక ట్రాక్టర్లు వెళ్తుండగా గమనించి వాటిని ఆపి ఇసుక అనుమతులు, లైసెన్సులు తదితర వివరాలను తనిఖీ చేశారు. రసీదులు, ఆన్లైన్ బుకింగ్ అన్నింటినీ తనిఖీ చేసి శాండ్ ట్యాక్స్ ద్వారానే ఇసుక బుక్ చేసుకుని తీసుకువెళ్తున్నారని గమనించిన జిల్లా కలెక్టర్ అనంతరం మాట్లాడుతూ, ఇసుక అక్రమ రవాణా చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఇసుక అవసరం ఉన్నవారు తప్పనిసరిగా శాండ్ ట్యాక్స్లో బుక్ చేసుకుని మాత్రమే తీసుకెళ్లాలని సూచించారు.